పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం నేను చనిపోవాలి పిల్లరా. అప్పుడు నాకు ఉన్న పరిస్థితులను బట్టి ఆల్రెడీ నేను చనిపోదామని ఒక డెమోక్రాన్ ద్వారా బాటిల్ కొని తెచ్చుకోవడం జరిగింది. ఒక మందు బాటిల్ కూడా కొని తెచ్చుకోవడం జరిగింది పిల్లరా. దానిని డెమోక్రాన్ అయితే ఇంకా తాగలేదు, కానీ ఆ మందు బాటిల్ పూర్తిగా తాగేసాను పిల్లరా. తర్వాత నేను తాగే డెమోక్రాన్ అనమాట. ఈ డెమోక్రాన్ తాగి ఇంక చనిపోదాం, అప్పులు ఉన్న అప్పులు తీర్చలేక పిల్లరా చనిపోదాం అనుకున్నాను. నా ప్రభువారు నన్ను ఏం చేశారు పిల్లరా, ఒక్కొక్కరికి ఏమో ఆరోగ్యం బాగోదు, కొన్ని కొంతమంది ఆర్థిక ఆర్థిక సమస్యలు, లేదా కొన్నిసార్లు బంధువులు, స్నేహితులు, ఇటువంటి ఎన్నో సమస్యలు ఉంటారు పిల్లరా. నాకున్న సమస్య ఏంటంటే ఆర్థికమైన సమస్యలు బట్టి నేను చనిపోదాం అనుకున్నాను. కానీ నా ప్రభువారు నా నా తల్లి అయినా నేను చదువుకోను అంటే ఇంట్లోంచి వెళ్ళిపోమన్నారు, కానీ పిల్లరా యేసు ప్రభువారు మాత్రము నన్ను విడిచిపెట్టలేదు పిల్లరా. దేవుని స్తోత్రం కలుగునాక. మరి jesus the saviour church సంఘబిడ్డలకు, అలాగే ఈ లైవ్లో వీక్షిస్తున్నటువంటి ప్రభువుని నమ్మిన వారికి, నమ్మని వారికి ప్రభుని యేసు క్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ప్రియులారా, మరి నేను ఏ విధంగా ప్రభువుని నమ్ముకున్నాను, ఏ విధంగా రక్షణ పొందాను అనేటువంటి సాక్ష్యాన్ని పంచుకోవాలని అనేక దినములుగా ద్వారా నా ఆలోచన అన్నది. దేవుడి దినమున మరి ఆ ఆలోచన ద్వారా సఫలపరిచినట్టుగా నేను గ్రహించగలుగుతున్నాను. ప్రియులారా, నా పేరు రాపాక వెంకటరత్నం, మాది వెస్ట్ గోదావరి నర్సాపురం ప్రియులారా, చించినాడ గ్రామం. అయితే మాదొక పేద కుటుంబం ప్రియులారా. మా తండ్రి గారు నా చిన్నప్పుడే చనిపోయారు. మా అమ్మగారు ప్రియులారా మా తల్లిదండ్రులకు నేను మా చెల్లెలు అనమాట. అయితే ప్రియులారా మా అమ్మగారు నన్ను ఒక్కడే కొడుకు కాబట్టి బాగా చదివించి ప్రయోజకుని చేయలేని ఒక ఆలోచనతో చదివించాలని ఆలోచన కలిగి ఉన్నారు. అయితే ప్రియులారా నాకు చదువు అంటే ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. ఇంట్రెస్ట్ లేకుండా పోయినప్పుడు నేను టెన్త్ వరకు ప్రియులారా చదువుకున్నాను. తర్వాత ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదనమాట. ఇంట్రెస్ట్ లేకపోతే నన్ను ఏమన్నారంటే, చదువుకోకపోతే మా ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపోమంటే, చిన్నతనంలోనే నేను ప్రియులారా పదిహేను సంవత్సరాలప్పుడే ముంబై బాంబే పారిపోవడం జరిగింది ప్రియులారా. ఇంట్లోంచి ప్రియులారా ఒకరి సహాయంతో నేను వెళ్ళిపోయాను, బాంబే వెళ్ళిపోయాను. బాంబేలో ప్రియులారా నాకున్న ఆలోచన ఏంటంటే టైలరింగ్ నేర్చుకోవాలని ఒక ఆలోచన అనమాట. టైలరింగ్ నేర్చుకుంటే మా ఇంట్లో ఉండొద్దు, చదువుకుంటేనే మా ఇంట్లో ఉండండి అని చెప్పేవారు అనమాట. నాకేమో మరి చదువు అంటే ఇంట్రెస్ట్ లేదు కాబట్టి టైలరింగ్ నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి బాంబేలో నేర్చుకున్నాను ప్రియులారా. అక్కడ ఏడు సంవత్సరాలు బాంబేలో ఉండి అక్కడ నేర్చుకున్న తర్వాత మరలా చించినాడ గ్రామం, నర్సాపురం, వెస్ట్ గోదావరి నర్సాపురం ద్వారా చించినాడ గ్రామం రావడం జరిగింది. అక్కడ ద్వారా దేవుని యొక్క మహాకృపను బట్టి ఒక షాపింగ్ కాంప్లెక్స్లో ప్లరా ఒక షాప్ కూడా నాకు ఎలా గ్రాంట్ అవడానికి ప్రభు సహాయం చేశారు. ఆ షాప్లో నడిపిస్తూ ఉండేవాడిని. నిజంగా ప్లరా నాతో చదువుకునే యవనస్తులు అందరూ కూడా ప్రయోజకులు అయ్యారు. ఎలాగంటే వాళ్ళు బీఈడీ వరకు చదివేసుకున్నారు, ఉద్యోగాలు రాక వెయిట్ చేస్తూ ఉండేవారు. నేనైతే ప్లరా మరి చదువుకోలేదు కాబట్టి టైలరింగ్ చేసేవాడిని కాబట్టి ఆ టైలరింగ్ షాప్లో ప్లరా మంచి ఇన్కమ్ వస్తూ ఉండేది, మంచి గుడ్ నేమ్ ఉండేది ప్లరా. అయితే జరిగింది ఏంటంటే నా ఫ్రెండ్స్ అందరూ వచ్చి షాప్లో కూర్చుంటూ ఉండేవారు, వెళ్తూ ఉండేవారు. అలా ఈ లోపులో ఏం జరిగిందంటే షాపు కొంచెం డెవలప్ అయిన తర్వాత పరిచయాలు పెరిగినాయి ప్లరా, ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువైంది అన్నాను. ఎక్కువైనప్పుడు ఏమంటారంటే ఒక ఒక స్నేహితుడు ప్లరా, ఆయన హెల్త్ ఇన్స్పెక్టర్ అన్నమాట. ఒక స్నేహితుడు పరిచయం అయ్యి ఆయనతో ఎక్కువ స్నేహం చేసిన తర్వాత ఆయనకున్న అలవాట్లు ప్లరా కొన్ని నాకు అలవాటు జరిగిందని. ఆయనకున్న అలవాటు ఏంటంటే ఉదయం తాగుతూ ఉంటాడు. అలాగే ప్లరా ఆయనతో సహవాసం చేసిన తర్వాత ఆయనకున్న అలవాట్లు ఫస్ట్లో అంతగా తాగి ఉండి కాదు, కానీ తర్వాత ఎక్కువగా త్రాగడం మొదలుపెట్టాను. మరి తర్వాత ఏమైందంటే ఈ ఫ్రెండ్స్తో కలిసి ప్యాకెట్ కూడా వెళ్తూ ఉండేవాను అనమాట. ప్యాకెట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే ప్యాకెట్లో మరి కష్టపడిన దానికంటే కూడా ఎక్కువగా అమౌంట్ వస్తూ ఉండేది, డబ్బులు వస్తూ ఉండేవి. అప్పుడు నేను ఏమనుకున్నానంటే కష్టపడే దానికంటే ప్యాకెట్లు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ప్యాకెట్ ఆడితే బాగుంటుందని చెప్పేసి ఒక నాలుగు నెలలు పిల్లరా షాప్ కట్టేసి ప్యాకెట్లో కూర్చునేవాడిని, తాగుతూ ఉండేవాడిని అనమాట. ఈ లోపల నాకు మంచి పేరు ఉండేది పరా, రత్నం అంటే మంచి మంచిగా కష్టపడతాడు, సంపాదించుకుంటాడు అని ఒక మంచి గుడ్ నేమ్ ఉండేది. అది ఏం జరిగిందంటే ఎప్పుడైతే ఈ ప్యాకెట్లో కూర్చున్నానో ఆ తర్వాత ఈ తాగుతుండో నాకున్న గుడ్ నేమ్ అంతా కూడా పాడైపోయిందండి. ఎలా పాడైపోయిందంటే ఇక ఇక ఎందుకు కూడా పైసా కూడా మారడు అనేటువంటి ఆలోచన ప్రజల్లో వచ్చేసింది. అది నాకు తెలియదు. అయితే ఒక రోజున నా ముఖ్యమైన స్నేహితుడు, నా ప్రియమైన స్నేహితుడు, నా రహస్యం అని తెలిసిన స్నేహితుడు ఒక సెంటర్ ఒకటి ఉంటుందన్నమాట. ఆ సెంటర్లో అంటున్నాడు, వీడు వీడి పని అయిపోయింది, ఇక్కడ పైసా కూడా మారడు అని ప్లారా అక్కడ చెప్పిన సందర్భంలో నేను విన్నాను. నా వెనక్కుండా అంటున్నాడు అనమాట, నా ప్రియమైన స్నేహితుడే. ఆ తర్వాత ఒక షాప్ దగ్గరికి వెళ్ళి ఒక సిగరెట్ కాల్చాలని, ఆ దినాల్లో ఇరవై ఐదు పైసలు సిగరెట్ అన్నప్పుడు, కానీ ఇప్పుడైతే ఒక అరవై పైసలు ఎంత ఉంటుంది. అయితే ఆ దినాలు ఇరవై ఐదు పైసలు సిగరెట్ ఇవ్వడానికి కూడా షాప్ వాడు కూడా ఇవ్వనన్నాడు. అప్పుడు ప్లారా ఇంటికి వెళ్ళి ఆలోచన చేయడం మొదలుపెట్టాను. ఏంటి నా పరిస్థితులు అయిపోయింది, నన్ను ఇంకెవరు మార్చరా ఏంటి అని చెప్పేసి ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు షాప్ మానేశాను. ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ప్లారా అప్పుడు ఒక దర్శనం మూడు ప్లారా నేను చూశాను అనమాట. అంతకుముందు దర్శనాలు అంటే తెలియదు, ఏమీ తెలియదు అనమాట. ఏం జరుగుతున్నదంటే ఒక ఆకాశంలో దేవదూతలు విందు చేసుకుంటున్నాయి పిల్లలు, విందు చేసుకుంటున్నాయి అన్నమాట. అది ఏంటని అర్థం అవ్వలేదు. దాని గురించి భావము ఒక క్రైస్తవ కుటుంబం దగ్గరికి వెళ్ళి అడగమని ఆలోచన వస్తుంది, హృదయంలో ఆలోచన వస్తుంది. వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారు, వీడేడో చెడ్డోడు మన ఇంటికి వచ్చాడు, వీడు క్రైస్తవుడు కాదు, వాడు చెడ్డోడు, వీడు చెడ్డ అలవాట్లు ఉన్నవాడు అని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ వచ్చేసాను అన్నమాట. వచ్చేసాను అన్నమాట. వచ్చేసిన తర్వాత మరొక దర్శనం ద్వారా ఏంటంటే, ఒక ఆయన మరి అక్కడ పైన ఆకాశంలో కూర్చున్నాడు, ఆయన పాదాలు భూమి మీద ఉన్నాయి. మరలా వెళ్ళి పిల్లలు వాళ్ళని అడగమని ఆలోచన వస్తుంది, మరలా వెళ్ళి అడిగాను, ఇలాంటి కళ వచ్చిందండి అంటే వాళ్ళు అదైనా లేని చెప్పలేరు పిల్లలు. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఎప్పుడు కూడా పిల్లరా మా అత్తవారి ఇంటికి వెళ్ళండి కదా నేను. ఎందుకు వెళ్ళేవాడిని కదంటే పిల్లరా వాళ్ళు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు, ఆ ప్రభువుని నమ్ముకున్న వాళ్ళని నాకు ఇష్టం ఉండేది కాదు. మా పాస్టర్ మా మా నా భార్య కూడా ప్రభువు నమ్ముకున్నారు పిల్లరా. నేనైతే మేము నేను నా ఇంటి వారైతే ప్రభువు నమ్ముకోలేదు. హిందువులుగా అంటే హిందువులుగా అంటే పిల్లరా నామకార్థమైనటువంటి ఏ భక్తి కూడా లేదు పిల్లరా. ఆ భక్తి ఏంటంటే ఏ దేవుని కొలిసిన వారం కాదు, యేసు ప్రభువుని కొలిసిన వారు కాదు పిల్లరా, హిందూ బ్యాక్గ్రౌండ్ పిల్లరా. అయితే జరిగింది ఏంటంటే వెళ్ళి పిల్లరా మా అత్తవారి ఇంటి దగ్గర ఒక నెల రోజులు ఉండడం జరిగింది పిల్లరా. వాళ్ళ క్రైస్తవ కుటుంబం పిల్లరా నెల రోజులు ఉండడం జరిగింది. ఈ లోపల ఏం జరిగిందంటే పిల్లరా, దేవుడు నన్ను ఏమని ప్రేరేపిస్తూ ఉన్నాడంటే, నీవు ఎక్కడ ఉండడం మంచిది కాదు, నువ్వు పలానా ప్రాంతానికి వెళ్ళిపోవాలన్నాడు పిల్లరా. పలానా ప్రాంతానికి వెళ్ళిపోవాలంటే అప్పుడు నేను చాలా అప్పులు అయిపోయినాను. అంటే ప్యాకెట్లో పిల్లరా పని చేయట్లేదు కాబట్టి అప్పులు అయిపోయినాను. అప్పుడు నేను మనసులో అనుకుంటున్నాను, ఒకవేళ నేను వెళ్ళిపోతే అందరికీ అప్పులు చేసి పారిపోయి అంటారు అని పిల్లరా అనుకున్నాను అనమాట. అనుకుంటుంటే అప్పుడు ఒక ఆలోచన ఏంటంటే, హృదయంలో ఒక ఆలోచన ఏంటంటే, దేవుడి ఆలోచన ఏంటంటే అవన్నీ కూడా నేను చూసుకుని వెళ్ళిపోమన్నాను, హైదరాబాద్ వెళ్ళిపోమన్నాడు పిల్లరా. దీనికంటే ముందు ఒక సందర్భం జరిగింది పిల్లరా. ఏంటంటే ఒక రోజు నేను బాగా తాగాను పిల్లరా. తాగి ఏం చేశానంటే నా భార్యకి నాకు గొడవ అయితే బాగా కొట్టాను అనమాట. కొట్టడంలో చాలా గట్టిగా కొట్టాను. కొట్టినప్పుడు ఆవిడ అంటుంది పిల్లరా, ఏసయ్యా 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 అని గట్టిగా పిల్లరా ఆవిడ అరుస్తుంది అనమాట. అరుస్తున్నప్పుడు పిల్లరా ఈ కఠిన హృదయము ఏమైందంటే కరిగిపోయిన పిల్లరా. అంత మునుపు ఆవిడ ప్రార్థనకే ఒక ఐ మాకు మ్యారేజ్ ఐదు సంవత్సరాలు అయింది, కానీ ఇప్పుడు కూడా చర్చికి వెళ్ళనిచ్చేవాడు కాదు. నాకంటే యేసుప్రభు అంటే ఇష్టం ఉండేది కాదు, ఆయన మన దేవుడు కాదు, అమెరికా వాళ్ళ దేవుడు అని చెప్పేవాడిని. అంతేకాకుండా ఏంటంటే ఎవరైనా సేవకులు ఏమంటారు షాప్లోకి వచ్చి ఏమండి రత్నం గారు మీరు ప్రభువుని నమ్ముకోండి అని చెప్పినా నాకు ఇష్టం ఉండేది కాదు. మీరు దొంగలయ్యా, మీరు పాస్టర్లు మీరు దొంగలు ఎక్కడైతే మీరు కానుకలు ఇస్తూ ఉంటారో వాళ్ళు ప్రార్థన చేస్తారు అంటూ ఉండేవాడు అనమాట ప్రియులారా. జరిగిన సందర్భం ప్రియులారా ఇవన్నీ కూడా జరిగినాయి. ఆ తర్వాత ఎప్పుడైతే నా భార్యను కొడతా ఉన్నానో, ఈవిడ ఎప్పుడైతే గట్టిగా అరుస్తూ ఉన్నదో ఆవిడైతే నా కోసం ప్రార్థన చేస్తూ ఉండేది. నా కోసం ప్రార్థన చేయడమే కాకుండా మా ఊర్లో చర్చ్ ఉంది, జీడిఎం చర్చ్ అని, ఆ చర్చి వారు కూడా చెప్పి ప్రార్థన చేయించేది, సేవకులు చెప్పి ప్రార్థన చేస్తూ ఉండేది. నా భార్య కూడా ఎక్కువగా ప్రార్థన చేస్తూ ఉండేది. మా ఊర్లో కూడా ఆ జీడిఎం చర్చి వారు నా కోసం ప్రార్థన చేసేవారు, ఇలాగా సేవకులు చేసేవారు, లేక విశ్వాసాలు చేసేవారు. నా భార్య ప్రార్థన చేస్తూ ఉండేది. ఈ ప్రార్థనలన్నీ కూడా ప్రతిఫలం ఒకరోజు ఏం జరిగిందంటే, ఎప్పుడైతే నా భార్యను కొడతా, ఎప్పుడైతే ఆవిడ గట్టిగా అరుస్తా ఏసయా అని అరుస్తూ ఉన్నదో, వెంటనే ఇప్పుడు అక్కడ ఏం జరిగిందంటే నా హృదయం చేంజ్ అయింది ప్రియులారా. నా హృదయము కఠిన హృదయం చేంజ్ అయ్యి అప్పటి నుంచి నాకు నాలో ఒక మార్పు వచ్చిందనమాట. అయితే దీనికంటే ముందు ఒక సందర్భం జరిగింది ప్రియులారా. నేను కష్టకాలం ఉన్నప్పుడు నా స్నేహితుడు ఏం చేస్తాడంటే, రత్నం నేను ఒకప్పుడు చూసినప్పుడు నేను చాలా నీ పరిస్థితి బాగుండేది, కానీ ఇప్పుడు ఎందుకు కూడా పనికి రాకుండా అయిపోయింది. కాబట్టి నువ్వేం చేస్తావు అంటే, ఇదిగో మా నేను చర్చికి వెళ్ళను కానీ నా భార్య వెళ్తుండో చర్చికి వెళ్తూ ఉండదు, ఆ చర్చికి మిమ్మల్ని ఒకసారి తీసుకువెళ్తాను రండి అని తీసుకెళ్ళారు ప్రియులారా. తీసుకువెళ్ళినప్పుడు అక్కడ పిల్లరా ఆ పాస్టర్ గారు దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఒకటి చెప్పాను. ఏమని చెప్పానంటే, అయ్యా నాకు ఒకప్పుడు పరిస్థితి బాగానే ఉండేది, కానీ ఇప్పుడైతే ఎందుకు పనికిరాని పరిస్థితి అయిపోయింది నాది, కాబట్టి మీరు నా కోసం ప్రార్థన చేయండి ప్రియులారా. ఇలా రెండు చేతులు జోడించి ఆయన నమస్కారం చేసి ప్రియులారా ఆ ప్రార్థన ప్రార్థనా సహాయం కోరాను. ఆ దైవజనులు ఏమన్నారంటే, దైవజనులు చెప్పిన మాట ఏంటంటే, నువ్వు రావాల్సిన చోటుకు వచ్చేసావు కాబట్టి ప్రభు తప్పనిసరిగా నీ పట్ల మేలు చేస్తాను ప్రియులారా. ఒక సేవకులు ప్రియులారా వెళ్ళినటువంటి చర్చికి ఉన్న సేవకులు చెప్పారు ప్రియులారా. ఆ మాటని దేవుడు స్థిరపరిచాడు, బలపరిచాడు, కార్యం జరిగించాడు. అయితే ఇప్పుడు సేవకుని చెప్పేది ఏంటంటే ప్రియులారా, ఆ చర్చికి వెళ్ళినప్పుడు రెండు విషయాలు ప్రభు నేను అడిగాను. నేనేమని అడిగానంటే, అయ్యా నా నన్ను ఒక మంచి మనిషి కింద చేయి ప్రభు అని అడిగాను ప్రియులారా. రెండే రెండు అడిగాను ప్రభుని. అలాగే నాకు అప్పులు నాకున్న అప్పులన్నీ కూడా తీరిపోయినట్టయితే నేను నా బ్రతుకు దినములన్నీ కూడా నీ పాదాల దగ్గరే పడి ఉంటాను ప్రభు అని చెప్పేసి ప్రభుని అడిగాను ప్రియులారా. ఈ రెండు మనవులు మరి దేవుడు ఆలకించాడు ప్రియులారా. నాకు అన్ని అలవాట్లు ఉండేవి ప్రియులారా, చెడ్డ అలవాట్లు అన్నీ ఉండేవి అయిపోయారా. అయితే ఈ చెడ్డ అలవాట్లు అన్నీ కూడా ఆయన రక్తంలో కడిగి నన్ను పరిశుద్ధపరిచాడు ప్రియులారా. ఎక్కువగా కోపం ఉండేది, లేక త్రాగేవాడిని, లేక తిరిగేవాడిని ప్రియులారా, లేకపోతే ఏమంటే చెడ్డ అలవాట్లు అన్నీ ఉండేవి, ఏ టు జెడ్ ఉండే ప్రియులారా. అయితే ఈ అలవాట్లన్నీ కూడా దేవుడు ఆయన ప్ర ప్రభువారు ఏం చేశారంటే ఆయన రక్తంలో కడిగి నన్ను పరిశుద్ధపరిచే ప్రియులారా, నన్ను ఒక మంచి మనిషి కింద ప్రభువారు మొట్టమొదటి నన్ను చేశారు. దేవుని స్తోత్రం తెలియద్దాం అందరూ. అయితే ప్రియులారా మొట్టమొదటి మంచి మనిషి చేసిన తర్వాత నా అప్పులన్నీ కూడా తీరిపోయిన ప్రియులారా. ఎలా తీరిపోయినాయంటే ప్రభువారు హైదరాబాద్ వెళ్ళమన్నారు. అయ్యా ఇక్కడ ఇక్కడ ఎంతోమంది అప్పులు ఉన్నాయి, ఎలాగెళ్ళమంటే ప్రభువారు ఆలోచన ఆలోచన ఏంటంటే అవన్నీ కూడా నేను చూసుకుని వెళ్ళమన్నప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోవడం జరిగింది ప్రియులారా. నర్సాపురం నుంచి చించినాడు గ్రామం నుంచి హైదరాబాద్ వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళినప్పుడు ఇప్పుడు నీళ్ళు హ్యాండ్ అనమాట, చేతిలో పైసలు లేవు. నా భార్య ఏడుస్తుంది, ఎలాగెళ్ళాలో అర్థం కాదు. వెళ్ళేటప్పుడు లారీ మీద వెళ్ళిపోయిన పిల్లరా, లారీ మీద వెళ్ళాను అనమాట. దేవుని మహాకృపను బట్టి నా దగ్గర పని నేర్చుకున్నటువంటి ఒక సహోదరుడు ఉంటే అతని దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి అతనితో చెప్పాను, అయ్యా నాకు ఎక్కడైనా పని చూడండి పిల్లరా, నేను ఎక్కడైనా పని చేస్తానంటే నా పని నేర్చుకున్న అబ్బాయి అంటున్నాడు. ఏమన్నాడంటే, ఇదేంటండి సార్, మీ ఇదేంటండి మీరు పని చేయడం ఏంటండి, మీరే నలుగురు పని చేయకపోరు కదా అని అని అంటే నా పరిస్థితి ఏం బాగోలేదు, పని చూడడం పని చూసాడు పిల్లరా. రెండు నెలల్లో పిల్లరా హైదరాబాద్లో ఉన్న తర్వాత దేవుడు నా భార్య పిల్లలను కూడా తెచ్చుకున్నాడు పిల్లరా. నా భార్య పిల్లలను కూడా హైదరాబాద్ తీసుకెళ్ళడం జరిగింది. చిన్న పిల్లలు ఆ పిల్లరా, ఆ చిన్న పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత హైదరాబాద్లో ఒక సహవాసాన్ని పిల్లరా మేము వెళ్తూ ఉండేవాళ్ళం. దేవుడే ఒక గృహ ఒక చోట గృహ కూడా జరుగుతుంటే ఆ గృహకూటంలో సాయంకాలము దేవుని యొక్క ఆత్మ అక్కడికి వెళ్ళమంటే ఆ పిల్లరా వెళ్ళాం మనం. వెళ్ళినప్పుడు ఆ ఇంటి వారు చెప్పారు, అయ్యా ఇది చర్చి కాదు, ఇది మా కుటుంబ ఆరాధన, ఇది మేము ఒక చర్చి తీసుకెళ్తానండి, ఒక సహవాసం తీసుకెళ్ళి పిల్లరా. హైదరాబాద్లో మంచి పిల్లరా దైవజనులు యేసురత్న గారిని ఫెయిత్ మన పిల్లరా సహవాసము పిల్లరా ఆ సహవాసం తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ కూడా నన్ను సాక్ష్యం చెప్పమన్నారు. నీ పరిస్థితిని సాక్ష్యం చెప్పమంటే నేను నిలబడి పిల్లరా సాక్ష్యం చెప్తా ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నా మీద బలంగా దిగి వచ్చినప్పుడు ఒక అరగంట పిల్లరా ఏడ్చి ఒక నా పాపములన్నీ కూడా అక్కడ ఒప్పుకోవడం జరిగింది పిల్లరా. దేవుడు ఏం చేశాడంటే నా పాపములన్నీ కూడా ఒప్పింపజేసి ఆ సహవాసంలో కొనసాగ ప్రభు సహాయం చేశాడు పిల్లరా. అయితే కొనసాగుతున్నాం. ఈ లోపల షాప్ కూడా హైదరాబాద్లో షాప్ కూడా మరలా పెట్టుకోవడం జరిగింది. పెట్టుకోవడం జరిగితే షాప్ అభివృద్ధి చెందుతుంది. ఆ అప్పులన్నీ తీరిపోయిన పిల్లరా, ఎందుకంటే రాబడి బాగుంది. హైదరాబాద్లో ఏమంటారంటే సెక్యూరిటీ డిపార్ట్మెంట్ పిల్లరా ఒక ఆఫీసర్ నాకు పరిచయం అయ్యి ఏం చేస్తారంటే ఆర్డర్షిప్ ఇచ్చారనమాట. పని ఎక్కువగా ఉండేది. మరలా పని వాళ్ళు పెట్టుకుని మంచి రన్నింగ్లో ఉంది పిల్లరా. నా అప్పులను తీరిపోయిన తర్వాత నేనైతే మర్చిపోయాను. ఏం మర్చిపోయానంటే నా అప్పులను తీరిపోతే ప్రభు నీ పాదాలు పడి పడి ఉంటానన్న మాట నేను మర్చిపోయి నేను ఇంకా ఇదే బాగుందని కొనసాగుతున్నాను. ఈ లోపల పిల్లరా దేవుడు మరలా దర్శించి ఒక రోజున మాట్లాడడం మొదలుపెట్టాడు. ఎలాగంటే, కుమారుడా, నేను నిన్ను రక్షించింది నువ్వేదో పని చేసుకుని బ్రతుకుదామని కాదు కాదు కానీ సేవ చేయలేని ప్రేర పిలిచినప్పుడు అప్పుడు నా భార్యతో చెప్పాను, మరి ఏంటి దేవుడు సేవకు రమ్మని పిలుస్తున్నాడు, ఏంటి నాకు ఏం అర్థం అవ్వట్లేదంటే ఆమె నా భార్య ఒక మాట అన్నారు. ఆవిడ ఏమన్నారంటే, ఇది మీ బ్రతుకు స్థిరత్వం అని లేదు. కొంతకాలం మేము నర్సపూర్లో ఉన్నారు, కొంతకాలం బాంబేలో ఉన్నారు, ఇప్పుడు హైదరాబాద్ ఇప్పుడు సేవ అంటున్నారు. ఎలాగా నేనే ఏమంటారు, నా పిల్లలు ఏం చిన్నవాళ్ళు మమ్మల్ని చంపేస్తున్నావు అని అన్ని కోరిపోయారు. అయితే అప్పుడు మరలా ప్రార్థన ఏంటి ప్రభువా, మరి నా భార్య ఎలాగంటుంది, మరి నేను ఏం చేయాలంటే అప్పుడు దేవుడు ఒక ఒక ఏమంటారంటే లేఖనాల నుంచి దేవుడు తెలియజేయడం మొదలుపెట్టాడు. అపోస్తుల గారి ఏడో అధ్యాయం చదువుకో, అపోస్తుల కార్యం గ్రంథం ఏడో అధ్యాయం చదువుకోమన్నాడు. అక్కడ ఎవరున్నారంటే మోషే దైవజనుని యొక్క ప్లరా పుట్టుగా, లేకపోతే ఏమంటారంటే ఏమంటారంటే ఆయన ఎదుగుదల, ఆయన యొక్క పిలుపు అవన్నీ కూడా ఏమంటారంటే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. అలాగే ద్వితీయ న్యాయాధిపతుల గ్రంథం ఆరోగ్యం నుండి అప్పుడు మరొక లేఖన భాగం తెలియజేస్తున్నాడు. గిద్యోను ద్వారా సేవకులు పిలిచినప్పుడు అక్కడ ఆ సందర్భం కనిపిస్తుంది. మరొక మాట ఏం తెలియజేస్తాను ద్వారా అబ్రహామును ఒకసారి జ్ఞాపకం చేసుకున్నప్పుడు అబ్రహాము ఎక్కడ వాడు, ఎలా పిలవబడు అది కూడా జ్ఞాపకం చేసుకున్న తర్వాత అయితే నేను ఏమన్నానంటే మరి ప్రభు అయితే నన్ను బలవంతం చేస్తున్నాడు, మరి నేను సేవకు వెళ్ళిపోతాను, మీరు వచ్చారనుకో నాతో వచ్చేస్తారు, లేదని విడిచిపెట్టి వెళ్ళిపోతానని చెప్పాను. ప్రభు చిత్తం అది కాదు కాబట్టి ఏం జరిగింది, నా భార్య కూడా ప్రార్థన చేసుకున్న తర్వాత దేవుడు ఆమెతో మాట్లాడిన తర్వాత మేము ఏం చేస్తున్నాం, హైదరాబాద్లోనే సేవకుల దగ్గర చెప్పాం. ఏం చెప్పామంటే అయ్యా మరి ఇలాగా దేవుడు సేవకులు పిలుస్తున్న ఏం చేయనంటే చాలా మంచిది, ఆ పిలుపు రావడం చాలా మంచిది, మీరు రెండని పిలి పిలిచినప్పుడు ద్వారా మరి సేవకులతో పాటు ఒక సంవత్సరం ద్వారా హైదరాబాద్లో ఏమంటారంటే ట్రైనింగ్లో ఉండి ఉన్న తర్వాత ఆ తర్వాత ద్వారా ప్రభు ఏర్పాటును బట్టి వైజాగ్ ప్రాంతం రావడం జరిగింది. అయితే సేవకుని చెప్పేదని ద్వారా నేను ప్రభువుని నమ్ముకున్న ప్రారంభ దినాల్లో నా పరిస్థితి ఎలా ఉన్నదంటే పైసా కూడా మారినటువంటి పరిస్థితి, ఎందుకు కూడా పనికిరానటువంటి పరిస్థితి, నాలో ఏ మంచి లక్షణం లేదు. అంతేకాదు ద్వారా ఆర్థికంగా కూడా ఎంతో పూర్ అనమాట ద్వారా వెనకబడి ఉన్న పరిస్థితి. అటువంటి ద్వారా నన్ను దేవుడు రక్షించుకుని ఏం చేశాడంటే వైజాగ్ ప్రాంతాన్ని ద్వారా సేవకులు పిలిచారు ద్వారా నేను నా భార్య అనుదినం కూడా ద్వారా మరి ఏం చేస్తున్నానంటే నడిచినంతకాలం నడిచి ద్వారా ఇంటింటికి తిరిగి సేవ చేసి సేవ చేసాం. తర్వాత సైకిల్ మీద వెళ్ళగలిగిన ప్రాంతాల ద్వారా వైజాగ్లో ఉన్న వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. అంటే గంగవరం, లేకపోతే అనకాపల్లి, లేకపోతే ద్వారా ఏమంటారంటే ఏమంటారంటే కొత్త వలస, లేకపోతే ఇలాగ పిల్లరా ఆయా ప్రా దూరం సైకిల్ మీద ప్రయాణం చేయగలిగిన ప్రాంతాలన్నీ కూడా సైకిల్ మీద చేసాం పిల్లరా. ఆ తర్వాత దేవుడు పిల్లరా మాకు ఈ ప్రాంతంలో ఒక చిన్న స్థలాన్ని ఇచ్చి పిల్లరా ఒక చిన్న చర్చి కట్టుకోవడానికి ప్రభు సహాయం చేశారు పిల్లరా. ఆ తర్వాత ఆ ఆ చర్చి స్థలమేమో కొండ మీద అన్నమాట. చాలామంది అనేవారు, అయ్యా మరి ఎలా అంటే వాక్యం బాగుంటుంది, మీ వాక్యం బాగుంటుంది, ఆరాధన బాగుంటుంది, అన్నీ ప్రేమ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి, కాకపోతే అండి ఎత్తైపోతుంది. ఎక్కడైనా పల్ల ప్రాంతంలో ఒక స్థలం ఏర్పాటు చేయండి, చర్చి ఏర్పాటు చేయండి అంటే ఎక్కడి నుంచి చేస్తాం? దేవుని మీద ఆధారపడుకున్నటువంటి ఆధారపడినటువంటి వాళ్ళు మాకు పిల్లరా ఏ విధమైన సపోర్ట్ లేదు పిల్లరా. అంటే ఏ విధమైన అంటే నాకు వెనక ఏమీ లేదు, లేకపోతే ఏ బంధువుల ద్వారా స్నేహితుల ద్వారా ఏ సపోర్ట్ లేదు ద్వారా, లేకపోతే ఎలా అంటే ఏ డినామినేషన్ ద్వారా ఏ సపోర్ట్ లేదు ద్వారా, పరిపూర్ణంగా దేవుని ఆధారపడి సేవ చేస్తున్న దినాల్లో దేవుడు మరొక స్థలాన్ని కూడా ద్వారా గాజువాక ప్రాంతంలో ద్వారా మా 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 సంఘ సభ్యులైనటువంటి మా సహోదరి సకీనా గారి ద్వారా వారి ద్వారా ద్వారా మరొక ప్రాంతంలోనూ కూడా ఒక ఒక సెంటర్ ఓపెన్ చేయటానికి, లేకపోతే అక్కడ ఒక స్థలం దేవుడు ఇవ్వటానికి అక్కడ ఒక సంఘ చర్చి నిర్మాణం చేసుకుంటూ ప్రభు సహాయం చేశారు ద్వారా. అలాగే మరలా ఇంకా ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమంటారంటే లంకెలపాలెం ఉన్న ప్రాంతంలో కూడా ఒక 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 స్థలం తీసుకోవడానికి ప్రియులారా దేవుడు సహాయం చేశారు ప్రియులారా. ఇదంతా కూడా దేవుని మహాకృప. మేము వచ్చినప్పుడు మేము వచ్చినప్పుడు నీల్ హ్యాండ్స్తో ప్రియులారా ప్రాంతానికి వచ్చాం, దేవుని మీద ఆధారపడి వచ్చాం. ఇంచుమించు ఒక ఎనిమిది సంవత్సరాల వరకు ప్రియులారా తినటానికి ఆహారం లేదు, కట్టు కూడా సరైన బట్టలేదు, ఇంటి కట్టుకోలేకపోయేవాళ్ళం, పిల్లల్ని స్కూల్ ఫీజులు కూడా కట్టుకోలేకపోయే పోయేవాళ్ళం. అనారోగ్యంతో ఉంటే అప్పుడు కూడా మా పరిస్థితి ఏంటంటే ఒక డాక్టర్ చూపించడం పైసలు ఉండే కాదు. ఎన్నో ఇబ్బందులు పడ్డాం ప్రియులారా. వాటన్నిటిలోంచి కూడా ప్రభువారు విడిపించి దేవుడు మా యొక్క జీవితంలో ఎంతో మేలు చేసి ప్రియులారా ఈ దినమున ఆయన సేవలో దీవెనకర నడిపిస్తాను ప్రియులారా. అంతేకాదు అనేకమైనటువంటి తలాంతులు కృపావరములు కూడా ప్రియులారా దేవుడు ప్రియులారా మాకు ఇచ్చాడు. అయితే నేనైతే ప్రియులారా తక్కువ చదువుకున్నాను, అంతేకాకుండా ఏ జ్ఞానము కూడా నాకు లేదు, అంత జ్ఞాపకశక్తి కూడా ఉండేది కాదు. అయితే దేవుడు ఏం చేశాడంటే ఆ పాటలు రాయడానికి పాటలు రాయడానికి రచించి స్వరకల్పన చేయడానికి కూడా ప్రభు సహాయం ఇంచుమించు ముప్పై పాటలు రాసిన ద్వారా రెండు సీడీలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ద్వారా అందులో ఒక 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 పాట యొక్క పల్లవి చరణం ద్వారా నేను మీకు వినిపిస్తాను ద్వారా. అంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఎటువంటి వారు అనే దాని గురించి, ఆయన ప్రేమ ఎటువంటిది అనే అనే దాని గురించి ద్వారా నేను రాసుకున్న పాటలో ఒక పాట అన్నమాట ద్వారా. అది ఏంటంటే, నీ ప్రేమను నేను ఎలా వర్ణించగలను, నీ ప్రేమను నేను ఎవరితో పోల్చగలను, నీ ప్రేమను నేను ఎలా వర్ణించగలను, నీ ప్రేమను నేను ఎవరితో పోల్చగలను. తల్లి ప్రేమ కంటే మిన్నైన ప్రేమ నీది, తండ్రి ప్రేమ కంటే మిన్నైన ప్రేమ నీది, తల్లి ప్రేమ కంటే మిన్నైన ప్రేమ నీది, తండ్రి ప్రేమ కంటే మిన్నైన ప్రేమ నీది, భార్య ప్రేమ కంటే మిన్నైన ప్రేమ నీది, భర్త ప్రేమ కంటే మిన్నైన ప్రేమ నీది, భార్య ప్రేమ కంటే మిన్నైన ప్రేమ నీది, భర్త ప్రేమ కంటే మిన్నైన ప్రేమ నీది. యేసు ప్రేమ నా యేసు ప్రేమ, యేసు ప్రేమ మార్పులేని ప్రేమ, నీ ప్రేమను నేను ఎలా వర్ణించగలను, నీ ప్రేమను నేను ఎవరితో పోల్చగలను. ప్రియులారా, ఆ రోజున యేసు ప్రభువారే గనక నన్ను ప్రేమించకపోతే, ఆ రోజున యేసు ప్రభు వారే కనుక నన్ను రక్షించకపోతే పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం చనిపోవాలి పిల్లలు. అప్పుడు నాకు ఉన్న పరిస్థితులను బట్టి ఆల్రెడీ నేను చనిపోదామని ఒక డెమోక్రాన్ ద్వారా బాటిల్ కొని తెచ్చుకోవడం జరిగింది. ఒక మందు బాటిల్ కూడా కొని తెచ్చుకోవడం జరిగింది పిల్లరా. దానిని డెమోక్రాన్ అయితే ఇంకా తాగలేదు, కానీ ఆ మందు బాటిల్ పూర్తిగా తాగేసాను పిల్లరా. తర్వాత నేను తాగే డెమోక్రాన్ అనమాట. ఈ డెమోక్రాన్ తాగి ఇంక చనిపోదాం, అప్పులు ఉన్న అప్పులు తీర్చలేక పిల్లరా చనిపోదాం అనుకున్నాను. నా ప్రభువారు నన్ను ఏం చేశాను పిల్లరా, ఈ లోపులోనే ఏమంటారంటే నా స్నేహితులు వచ్చి ఆ తలుపులు పగలు కూడా పిల్లరా నన్ను బయటికి తీయడం జరిగింది పిల్లరా. దేవుని యొక్క బిడ్డలకి ఈ సాక్ష్యం ఇస్తున్నటువంటి వారికి నేను చెప్పేది పిల్లరా, ఈ లోకంలో ఎంతోమంది ఉండొచ్చు, తల్లిదండ్రులే కావచ్చు, బంధువులే కావచ్చు, స్నేహితులే కావచ్చు, లేదా ఎవరైనా కావచ్చు. కానీ ఆ కష్టకాలంలో కష్టకాలంలో పిల్లరా ప్రతి మనిషి ప్ర అనేక రకాలైన కష్టాలు ఉంటాయి. ఒక్కొక్కరికి ఏమో ఆరోగ్యం బాగోదు, కొన్ని కొంతమంది ఆర్థిక ఆర్థిక సమస్యలు, లేదా కొన్నిసార్లు బంధువులు, స్నేహితులు, ఇటువంటి ఎన్నో సమస్యలు ఉంటారు పిల్లరా. నాకున్న సమస్య ఏంటంటే ఆర్థికమైన సమస్యలు బట్టి నేను చనిపోదాం అనుకున్నాను. కానీ నా ప్రభు వారు నా నా తల్లి అయినా నే చదువుకోను అంటే ఇంట్లోంచి వెళ్ళిపోమన్నారు కానీ పిల్లరా, యేసు ప్రభు వారు మాత్రము నన్ను విడిచిపెట్టలేదు పిల్లరా. నా తండ్రి ఎలాగా నా బాల్యదినంలో చనిపోయారు, ఆయన ప్రేమ ఏంటో తెలియదు. కానీ ఇక్కడ సందర్భం ఏంటంటే పిల్లరా, దేవుని బిడ్డలుగా ఈ సాక్ష్యం నుంచి ఉన్న వారిలో మీరు ఎవరైనప్పుడు కూడా ఒక సేవకునిగా నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజునైతే ఆ దేవుడు ఇప్పుడు నన్ను రక్షించాడు, ఆయన సేవకుడు పిలిచాడు, సేవలో కొనసాగుతున్న పిల్లరా. అయితే ఒక సేవకు నేను చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీ కుటుంబాల్లో మీ జీవితాల్లో కూడా ఇటువంటి భయంకర పరిస్థితులు ఎదురైనప్పటికీ ఒకవేళ మీరు ప్రభు మీద కనుక ఆనుకోగలిగితే, ఆయన ఆయన ఎప్పుడారా ఆయన యొక్క ఆ మాట కానీ మీరు వినగలిగితే కనుక మీ కుటుంబాలు ఏదైతే కోల్పోతూ ఉన్నారో, ఏదైతే నష్టపోతున్నారో, ఏదైతే ఇప్పుడు అది జరగదనుకున్నారో ఆ కార్యములన్నీ కూడా జరిగించి మీ అంటే మీ ఇంటి వారందరినీ కూడా ప్రభు రక్షిస్తారు. ఈరోజు నేను ప్ర నేను ప్రభువుని నమ్ముకుని రక్షణ పొందాను కాబట్టి ఈరోజు చాలామంది అంటారు ప్రభు ఎవ ఏమంటారంటే రత్నాన్ని ఆ రత్నాన్ని దేవుడు దీవించాడు ప్రభు. చనిపోవాల్సిన నన్ను దేవుడు దీవించాడు. గమనించండి, ఈ యొక్క సాక్ష్యం ఉన్న తర్వాత మీ కుటుంబాలు ఎవరైనా ఎటువంటి చెడ్డ అలవాట్లు కలిగిన వారైనా, ఎటువంటి భయంకర పరిస్థితులు ఉన్నప్పటికీ మీరు ప్రభువుని నమ్మండి. తప్పనిసరిగా మీ కుటుంబాల్లో గొప్ప కార్యాలు ప్రభు జరిగిస్తారు. మిమ్మల్ని అందరూ మీ ఇంటి వారిని రక్షిస్తారు. దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేసి మీ కుటుంబాలను ఆయన దీవిస్తారని ఒక సేవకుని తెలియజేస్తూ ఉన్నాను. అప్పులారా, ఈ సాక్షి ఉన్న తర్వాత మీలో ఎవరు అయితే ప్రభువుని నమ్మలేదో మీరందరూ కూడా ప్రభువుని నమ్ముకోండి. ఏ పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఆ ప్రతి పరిస్థితుల నుంచి కూడా ప్రభువారు విడిపిస్తారని, మిమ్మల్ని దీవిస్తారని ఒక ప్రభు పేట మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.